ఈరోజు మనము TIRUPATI జిల్లాలో గూడూరు నియోజకవర్గంలో గూడూరు పట్టణంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ నెల ఏదైతే ఈ వేస్ట్ ఈ వేస్ట్ డిస్పోజల్ మీద మనము కార్యక్రమం నిర్వహించుకున్నాము. మీ అందరికీ తెలిసిందే, గౌరవ ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి నెల మూడో శనివారం ఒక నిర్దిష్టమైనటువంటి థీమ్తో, ఒక ప్రత్యేకమైనటువంటి థీమ్తో థీమ్తో రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి మొదలుపెట్టడం జరిగింది. గడిచిన మూడు నెలలు కూడా ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క మున్సిపాలిటీలో, ప్రతి ఒక్క వార్డులో, ప్రతి ఒక్క మనకి పంచాయతీలో కూడా ఈ కార్యక్రమాన్ని మనం చేసుకోవడం జరిగింది. ఫస్ట్ మంత్ మనం సెగ్రిగేషన్ మీద, అంటే తడి చెత్త పొడి చెత్తను చేసుకోవడం జరిగింది. తర్వాత రీసైక్లింగ్ కూడా మీద గత నెల చేసుకోవడం జరిగింది. ఈ నెల ఈ వేస్ట్ మీద మనం పెట్టుకోవడం జరిగింది. ఇలాగా ప్రతి మంత్ గౌరవ ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి స్వచ్ఛ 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 భారత్ పిలుపు మేరకు మన రాష్ట్రం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని చేపడుతున్నారు. దీంట్లో భాగంగానే ఈరోజు పెద్ద ఎత్తున దాని మీద ఒక అవగాహన, అదేవిధంగా అవేర్నెస్ ర్యాలీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు గారు సునీల్ కుమార్ గారితో పాటు మిగతా అధికారులు అందరూ కూడా, స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు, మరీ ముఖ్యంగా మున్సిపల్ వర్కర్స్తో పాటు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ప్రజలు కూడా స్వచ్ఛందంగా మీ దగ్గర ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ వేస్ట్, వైర్లు అయి ఉండొచ్చు, ఫోన్లు, ల్యాప్టాప్లు, ప్రింటర్లు, కంప్యూటర్లు, ఇలా చాలా రకమైనటువంటి ఈ ఎలక్ వైర్స్ వేస్ట్ ఇదంతా కూడా ఎలక్ట్రానిక్ వేస్ట్తో మనం రోజు మన జీవితం ముడిపడి ఉంది. ఇదంతా కూడా మీకు ఇళ్ళల్లో పేరుకుని పోయి ఇదంతా కూడా చివరాఖరికి మన భూమిలో కలిసిపోయి మనం తినే ఆహారంలో, తాగే నీటిలో కూడా ఇదంతా ఈ మెటాలిక్ పాయిజనింగ్ జరుగుతుంది. దీనివల్ల చాలా అనే అనేకమైనటువంటి క్యాన్సర్లు, అనారోగ్యంకి బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఒక పద్ధతిలో మనము రీసైకిల్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటిది ఎలక్ట్రానిక్ వేస్ట్ని కూడా డిస్పోజ్ చేయాలనేది మా యొక్క అపీలు. మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఈ మెసేజ్ వెళ్ళినట్టయితే మన ఆంధ్రప్రదేశ్ కూడా స్వర్ణాంధ్రప్రదేశ్ అవడానికి ఈ యొక్క ఎలక్ట్రానిక్ వేస్ట్ని రీ డిస్ సరైన పద్ధతిలో డిస్పోజ్ చేస్తే చాలా బాగుంటుంది అనేది కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను.